ఇది నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాశానండి. మీకు ఒక సీక్రెట్ చెప్తాను. ఈ పుస్తకం నేను మానస అనే కలం పేరుతోటి, ఇది ఇది పుస్తకంలో ఉన్న చాప్టర్స్ చాలా ఎక్కువ, ఈ పుస్తకంలో తక్కువ ఉన్నాయి. యాక్చువల్గా నేను రాసిన సీరియల్ రెండు మూడు ఏళ్ళు రాశానండి. ఒక నూట యాభై రెండు వందల ఆర్టికల్స్ రాసి ఉంటాను మానస అనే కాలం పేరుతోటి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పత్రికలో సీరియల్గా వచ్చేటప్పుడు అప్పటి వరకు పట్టారం కానీ యండమూరి ఉంది కదా, వ్యక్తిత్వ వికాసం అంటే ఎవరికి తెలియదండి, వాళ్ళు ఇంకా ఈ రంగంలోకి రాలేదండి. నా ఆర్టికల్ చదివిన పట్టారాం గారు ఎడిటర్కి కాల్ చేసి ఎవరు మానస అంటే ఎవరు, వ్యక్తిత్వ వికాసం ఎవరు రాస్తున్నారని అడిగారు. ఆ విధంగా నాకు పట్టారాము కనెక్ట్ అయ్యాడు. అప్పుడు నాకు ఇంత దొంతర ఏబీకే ప్రసాద్ గారికి ఈ బుక్ ఇస్తానని ప్రింట్ చేస్తానని చెప్పేసి ఆయన తీసుకున్నాడు. అప్పటి వరకు వీళ్ళు వ్యక్తిత్వ వికాసం పుస్తకం రాసిన అనుభవాలు కానీ మరొకటి రాలేదు. ఎయిటీ ఫైవ్లో రాసిన పుస్తకాలు కంటిన్యూస్గా నాకు చాలా పుస్తకాలు వచ్చేసినాయి. అన్ని పత్రికలు, ఆంధ్రపత్రికలో సీరియల్గా వచ్చింది వ్యక్తిత్వ వికాసం ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వన్ నైంటీ టూ. తర్వాత సుప్రభాతం అన్న బోర్డు బోర్డు పాటలో ఉన్న ఆర్టికల్స్ వస్తూ ఉండేవి. తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై తర్వాత వీళ్ళందరూ వ్యక్తిత్వ వికాసం ఫీల్డ్లోకి అది వచ్చారు. నైంటీ ఫైవ్ టైంలో యండమూరి వీరేంద్రనాథ్ వచ్చారు. మర్చిపోకండి, the oldest personality development రైటర్నే. కానీ ఇప్పుడు నాకు వ్యక్తిత్వ వికాసం ట్రైనర్ని కానీ, మోటివేటర్ని కానీ, రచయితని కానీ సమాజంలో చాలామందికి తెలియదండి. ఎవరికైతే తెలిసారో వాళ్ళందరూ ముసలాళ్ళు ఒక్కొక్కరు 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 చచ్చిపోయారు. నేను అభిసారిక పత్రిక ముప్పై ఐదేళ్ళు ముప్పై నాలుగేళ్ళు నేను అసోసియేటర్గా ఉన్నాను. అలాగే నైంటీ వన్లో మీ సైకాలజీ, లైఫ్ సైకాలజీ ఇలా లాంటి పత్రికలు బోర్డుని రన్ చేశాను. అవి రెండు వేల రెండు రెండు వేల నాలుగు వరకు వచ్చాయి. దానికి ఎడిటర్నే, ఫౌండర్ని. అలాగే హెల్త్ సైకాలజీ అని, సెక్స్ అని అటువంటి వాటికి బోల్డ్ అన్న వాటికి నేను.